Good morning all of you. Welcome to Anjan T V one News. ప్రజా ప్రభుత్వ సమస్య పరిష్కార, ప్రజాక్షేమ, ప్రజలందరి సంక్షేమ పవర్ఫుల్ పవర్ అంజన్ మీడియా సేవలో అంజన్ టీవీ వన్ ఆధ్వర్యంలో అంజన్ కంప్యూటర్ స్టూడెంట్ సమక్షంలో ప్రజలందరి మధ్య భారీ ఘనంగా పేదరిక నిర్మూలన, నిరుద్యోగ సమస్య పరిష్కారంగా, సమాజ అభివృద్ధికి, దేశ పురోగభివృద్ధికి, ప్రతి గ్రామ పట్టణ ప్రాంతాలలో ప్రతి విద్యార్థికి కంప్యూటర్ విద్య, ప్రతి ఇంటికి కంప్యూటర్ ఉద్యోగం, ప్రతి ఒక్కరి జీవితం సుఖ సంతోషాలతో ఉల్లాసం, ప్రతి వారి జీవనము ఆనందోత్సవాలతో సంబరం. So subscriber, share, like, comment, link me Anjan TV one news యాజమాన్యం. ఉద్యోగ ఉపాధ్యాయ ఆర్థిక బకాయిలను వెంటనే విడుదల చేయాలి, యూటీఎఫ్ డిమాండ్. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం మడకశిర రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ యూటీఎఫ్ శాఖ పిలుపు మేరకు తాలూకు కేంద్రం మడకశిరలో యూటీఎఫ్ నాయకులు, మడకశిర జోన్ నాయకులు ఉద్యోగ ఉపాధ్యాయులకు బకాయిలు పీఆర్సీ మరియు డిఏ అరియర్స్ విడుదల చేయాలని, పీఎఫ్ మరియు ఏపీజీఎల్ఐసి పార్ట్ ఫైనల్ లోన్ క్లియరెన్స్లను వెంటనే విడుదల చేయాలని, ఈఎల్ఎస్ నగదుగా మార్చుకున్న సౌలభ్యం వంటి డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని మడకశిర మండల కార్యాలయంలోని డిటిఓ టూకి ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీ సత్యసాయి జిల్లా గౌరవ అధ్యక్షులు కె భూతన్న, మడకశిర మండల అధ్యక్షన ప్రధాన కార్యదర్శులు విఎన్ మాలింగప్ప, why Jogappa, Gudibanda మండల అధ్యక్షులు డి నరసింహప్ప, ఈ నరసింహమూర్తి, బి ఈశ్వర్, పి ఓబన్న, వెంకటరమణ, సూర్యప్రకాష్, సురేష్, సుదర్శన్, దేవరాజు పాల్గొన్నారు.
విడుదల చేయాలి. పీఆర్సీ అరియర్స్ వెంటనే విడుదల చేయాలి. పీఆర్సీ అరియర్స్ వెంటనే విడుదల చేయాలి. పీఎఫ్ లోన్లను వెంటనే విడుదల చేయాలి. పీఎఫ్ లోన్లను వెంటనే విడుదల చేయాలి. పీఎఫ్ లోన్లను వెంటనే విడుదల చేయాలి. పీఎల్ఐ లోన్లను వెంటనే విడుదల చేయాలి. పీఎల్ఐ లోన్లను వెంటనే విడుదల చేయాలి. We want Justice. We want Justice. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి.
వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్. వర్ధిల్లాలి. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులపై ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. ఉద్యోగ ఉపాధ్యాయులపై ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. We want Justice. We want Justice. We want Justice. P R C అమలు వెంటనే.
పీఆర్సీ బకాయిలను వెంటనే, పీఆర్సీ బకాయిలను వెంటనే, పీఆర్సీ బకాయిలను వెంటనే, డిఏలను వెంటనే, బకాయి పడ్డ డిఏలను వెంటనే, బకాయి పడ్డ డిఏలను వెంటనే, పిఎఫ్ లోన్లను వెంటనే.
ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి We want We want justice.
నశించాలి. నశించాలి.
We want justice. P R C బకాయిలను వెంటనే పిఆర్సీ బకాయిలను వెంటనే డిఏ అరియర్స్ వెంటనే, డిఆర్ డిఏ అరియర్స్ వెంటనే, ఒకటో తారీఖున వేతనాలను, ఒకటో తారీఖున వేతనాలను, ఒకటో తారీఖున వేతనాలను, ఏపీజీఎల్ఐసిపిఎఫ్ లోన్లను, ఏపీజీఎల్ఐసిపిఎఫ్ లోన్లను, ఏపీజీఎల్ఐసిపిఎఫ్ లోన్లను, డిఎల్స్ ను వెంటనే, డిఎల్స్ ను వెంటనే, డిఎల్స్ ను వెంటనే. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. యూటీఎఫ్ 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 యూటీఎఫ్
జిందాబాద్. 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 జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
యూటీఎఫ్ జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
యూటీఎఫ్ జిందాబాద్.
ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
నశించాలి.
ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికుల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి.
నశించాలి.
We want We want We want We want Long live, long live.
Justice. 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 U T F long live.
Long live, long live.
U T F long live.
Long live, long live.
U T F long live.
Okay sir.